అందరికీ నమస్కారం. నేను కృష్ణ చైతన్య, Rajahmundry నుంచి. గత వారం రోజుల నుంచి చేసిన ప్రయత్నానికి, అంటే ఫిర్యాదుల రూపకంగాను ఆధారాల రూపకంగాను గత వారం రోజుల నుంచి మనశ్శాంతిని కోల్పోయి ప్రజా సంపదను కాపాడాలని మంచి పరిపాలన నిమిత్తం రాజమహేంద్రవరంలో చేసిన పోరాటానికి నిన్న ఫలితం లభించింది. మనం ఈ నెల 8వ తారీఖున ఉదయం 6 గంటలకి జిల్లా ఎస్పీ వారికి మరియు మైనింగ్ శాఖ వారికి ఫిర్యాదు చేసి ఇసుక డ్రెడ్జింగ్ నిమిత్తం ఇచ్చిన ఫిర్యాదులకు సంబంధించి సుమారు 8వ తారీఖు నుంచి నిన్నటి వరకు 15 బోట్లు సీజ్ చేసినప్పటికీ కూడా నిన్న ఉదయం సుమారు 10 గంటల 50 నిమిషాలు లేదా 11 గంటల వరకు కూడా ఫిర్యాదుదారునైన నాకు కానీ మీడియా వారికి కానీ సంబంధిత ఏడీ మైనింగ్ శాఖ వారు కావచ్చు, ఇరిగేషన్ శాఖ వారు కావచ్చు, రెవెన్యూ శాఖ, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన టాస్క్ ఫోర్స్ వారు ఎటువంటి వివరణ కూడా ఇవ్వలేదు. బోట్లు సీజ్ చేశారన్న సమాచారం నా దగ్గర ఉంది, ఆ ఉన్నత అధికారుల వద్ద ఉన్నప్పటికీ ఫిర్యాదుదారునైన నాకు కానీ మీడియా వారికి కానీ అందించలేదు. కానీ ఎడతెగకుండా వారిని ఎప్పటికప్పుడు సమాచారం అడుగుతూ ఆఖరిగా నిన్న స్పందన ఉంది కాబట్టి సోమవారం రోజున ఇప్పుడు ఏదైతే ఈ ఫిర్యాదులు అన్నీ ఉన్నాయో కలెక్టర్ గారికి తెలిసినప్పటికీ కూడా నిన్న ఉదయం ఏడి మైనింగ్ శాఖ వారికి ఒక మెసేజ్ పంపించడం జరిగింది. మీరు సీజ్ చేసిన బోట్లు ప్రజలకు కానీ నాకు కానీ సమాచారం ఇవ్వనందున కలెక్టర్ గారికి లెటర్ పెడుతున్నాను అని చెప్పి వారికి తెలియజేయడంతో కలెక్టర్ గారికి నేను ఎక్కడ లెటర్ పెడతానో ఉద్దేశంగానో భయంతోనో భావించి నిన్న మాత్రం 15 బోట్లకు కాను 5 బోట్లు సీజ్ చేసినట్టు నిన్న ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. సో పాక్షికంగా ఈ చేసిన ఈ పోరాటానికి ప్రతిఫలం లభించింది. ఇదే కాదు, ఇంకా రాబోయే రోజుల్లో Rajahmundry పరిసర ప్రాంతాల్లో ఉన్న ఏదైతే ప్రజా సమస్యలు ఉన్నాయో వాటిలన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ ఆధారాలతోనే, ఎప్పుడే ఫిర్యాదు చేసినా ఆధారాలతోనే ఇస్తున్నాం కాబట్టి ఇంకా కూడా ఈ ఇసుక దోపిడీ ఆగాల్సిన అవసరం ఉంది. ప్రజా సమస్యలు ఎన్నో తీరాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదైతే పాక్షికంగా సాధించిన ఈ విజయాన్ని ప్రజలకు తెలియజేసుకుంటూ నాకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.